మిగతా అప్డేట్స్ చూద్దాం. తిరుపతి TDP ఆఫీసులో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. పార్టీ నేతలు ముఖ్య కార్యకర్తలతో చర్చించారు. నాయకులు కార్యకర్తలు నెలకొన్న అసంతృప్తిపై సమీక్షించారు. నేతలకు కార్యకర్తలకు మంత్రి లోకేష్ దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలంతా సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం పిలుపునిచ్చే ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలన్నారు. కూటమి భాగస్వామ్యం ఉన్నందున బీజేపీ Janasena అనే భేదభావం ఉండొద్దని మంత్రి సూచించారు. తిరుపతి TDP ఆఫీసులో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. పార్టీ నేతలు ముఖ్య కార్యకర్తలతో చర్చించారు. నాయకులు కార్యకర్తలు నెలకొన్న అసంతృప్తిపై సమీక్షించారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, అసలు ఎటువంటి దిశానిర్దేశం చేశారు? ఎందుకు తిరుపతి TDP ఆఫీసులో ఈ సమీక్షా సమావేశం జరిగింది? ఈ అసంతృప్తికి కారణం ఏంటంటారు?
ఎస్ శ్రీదేవి, తిరుపతి నియోజకవర్గంలో ప్రధానంగా ఇవాళ TDP కార్యాలయంలో TDP నాయకుల యొక్క సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా లోకేష్ గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ సమావేశంలో అంటే ప్రభుత్వం కూటమి భాగస్వామ్యంలో తిరుపతి నియోజకవర్గం Janasena కు వచ్చింది. అయితే ఇక్కడ తిరుపతి Janasena అభ్యర్థి కావడంతో TDP కి దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి భావించినటువంటి లోకేష్ ఇవాళ తిరుపతిలో సమావేశమైనారు. ప్రధానంగా అంటే పార్టీలో తాము ఉన్న అన్ని విధాలా కృషి చేస్తున్నాము, తమకు న్యాయం జరగడం లేదు సరిగా అని చెప్పి ఒక రకమైన అసంతృప్తి ధోరణి అయితే నెలకొనింది. దీని నుంచి నివారించేందుకు ఇవాళ అన్ని రకాల చర్యలు అయితే చేపట్టారు లోకేష్ గారు. సమావేశమైనట్టే మండల స్థాయి, అలాగే నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నాయకులతో, బూత్ కమిటీ నాయకులతో సమావేశమై దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రధానంగా అంటే పార్టీకి కృషి చేసినటువంటి నాయకులకు ఎలాంటి నష్టం జరగదు, పార్టీకి కట్టుబడి పనిచేసే వారికి అందరికీ కూడా సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి లోకేష్ గారు అయితే ప్రస్తావిస్తున్నారు. ఈ క్రమంలోనే అంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం ఉన్నందున ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత పార్టీ శ్రేణులుగా, కార్యకర్తలుగా మీ వద్ద ఉందని చెప్పేసి అదేవిధంగా స్పష్టం చేశారు. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి పరసారత్నం గారు ఉన్నారు. సార్, ఇవాళ లోకేష్ గారు ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారు, ఏంటి సార్?
నమస్కారం అండి. ఈరోజు లోకేష్ బాబు గారికి మంత్రిగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ఫిక్స్డ్ కార్యక్రమాలకు విచ్చేసినటువంటి లోకేష్ బాబు గారు తిరుపతిలో మరి కార్యకర్తలకి, నాయకులకి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వాటి యొక్క దిశానిర్దేశాన్ని చేస్తూ, అదేవిధంగా పార్టీ సభ్యత్వంలో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎవరైతే మరి మంచిగా చేశారో, ఎవరైతే ఫస్ట్ సెకండ్ 267 బూతులు ఈ తిరుపతి నియోజకవర్గంలో ఉంటే దాదాపు 46 మందికి ఈరోజు ప్రశంస పత్రాల్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎవరైతే బాగా ముందుకెళ్ళి ఈ కార్యక్రమాలని విజయవంతం చేశారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈరోజు ఈ సమావేశం జరుగుతూ ఉంది. అదే కాకుండా కార్యకర్తల్లో కూడా ఒక ఉత్సాహాన్ని నింపాలని, ఎందుకనంటే ఇక్కడ మనకు తెలుగుదేశం పార్టీ ఇక్కడ కంటెస్ట్ చేయలేదు, Janasena పార్టీ కంటెస్ట్ చేసింది. ఇక్కడ Janasena శాసనసభ్యులు ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తల్లో మనకి ఇక్కడ ఎమ్మెల్యే లేరు కదా అనేటువంటి నిరుత్సాహం ఏదైనా ఉంటుందన్న ఉద్దేశంతో నేను మీకు ఉన్నాను, శాసనసభ్యులు లేకపోయినా ప్రత్యేకంగా నేను తిరుపతి నియోజకవర్గాన్ని కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎప్పుడు ఏది అవసరమైనా సరే నేను మీ వెనకాలన్నాను, అన్ని విషయాలు నేను చూసుకుంటాను అనేటువంటి ఒక ధైర్యాన్ని నింపేదానికోసంగానే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వల్ల కార్యకర్తల్లో కూడా ఒక సంతోషం, ఆనందం పెల్లుబుతూ ఉంది. అదేవిధంగా ఈ అభినందన ప్రశంసా పత్రాలు ఇవ్వడం వల్ల కూడా కార్యకర్తల్లో ఒక ఉత్సాహం ఈరోజు పొంగి పొర్లుతూ ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందువల్ల లోకేష్ బాబు గారు మాకు చాలా దగ్గరగా ఉన్నారు, తిరుపతి నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూసుకుంటున్నారనేటువంటి భావన మా అందరిలో ఉంది, కార్యకర్తల్లో ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సార్, ఇవాళ యువతకు ప్రాధాన్యత కల్పిస్తున్నారు, యువతను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నారు. దీన్ని ఎలా భావించాలి? యువతల్లో కూడా ఇక్కడ ఎన్నికల్లో పనిచేసిన యువతకు కూడా ప్రాధాన్యత కల్పించలేదని ఒక భావన ఉంది, దీన్ని ఎలా చూడాలి సార్?
యువతకు ప్రాధాన్యత కల్పించలేదన్న భావన అది ముమ్మాటికి తప్పు. మా తెలుగుదేశం పార్టీలో యువతకి ఎప్పుడూ అండగా నిలబడుతూ చేయూతనిస్తూ, అలాగే ప్రతి రంగాల్లో మా యువ నాయకులు నారా లోకేష్ అన్న గారు, IT విద్యాశాఖ మంత్రులు, నేనున్నానంటూ ప్రతి నిమిషం ఎల్లప్పుడూ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నానా దేశాలు తిరుగుతూ అనేక పరిశ్రమలు మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మా తిరుపతి కాన్స్టిట్యుయెన్సీకి విచ్చేసి ఇక్కడున్న కార్యకర్తలకు, నాయకులకు అండగా నేను ఉంటాను, ప్రతి నిమిషం ఎల్లప్పుడూ మేము అందుబాటులో ఉంటామని చెబుతూ ధైర్యం చెప్తున్నారు. అలాగే ఇక్కడున్న యువతకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇక్కడ మనకు దగ్గరలో అనేక సెస్ పార్కులు ఉన్నాయి, అక్కడ ఉద్యోగ అవకాశాలు లోకల్స్కి ప్రాధాన్యం ఇస్తూ తెలుపుతున్నారని తెలియజేస్తుంది.
సార్, అలాగే ఇవాళ మెంబర్షిప్ విధానంలో అంటే తిరుపతి నియోజకవర్గం మొదటి స్థానం నిలిచిందని చెప్పేసి పేర్కొంటున్నారు. దీన్ని ఎలా భావించాలి? అయితే ఇక్కడ ఎమ్మెల్యే కూడా Janasena కేటాయించి తిరుపతి నియోజకవర్గంలో TDP అభ్యర్థులు కేటాయించలేదని ఒక నిరుత్సాహం ఉంది. అంటే ఈ నిరుత్సాహం ఈ క్రమంలోనే సభ్యత్వ నమోదు పట్ల మీరు ఏ విధంగా ప్రాధాన్యత కల్పించారు ఏంటి? అంటే లోకేష్ గారు తిరుపతి నియోజకవర్గంలో సభ్యత్వం ఎక్కువ చేశారని చెప్పి పేర్కొంటున్నారు. దీన్ని ఎలా భావించారు?
లోకేష్ గారు యోగంలో ఒక యుద్ధం చేస్తే ఇప్పుడు మహాయుద్ధం చేస్తూ ఉన్నాడు. పార్టీ కూటమిలో భాగంగా Janasena లో మనం ఈ Janasena అడగడం, దీనికి ఇవ్వడం, కార్యకర్తలు కూడా సూచనలు సలహాలు తీసుకొని అందరి ఆమోగ్యం మీదకే Janasena వాళ్ళకి టికెట్ కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో రేపు మళ్ళీ TDP కి ఈ తిరుపతి పార్లమెంట్ అవకాశం రావచ్చు. అతని క్యాడర్ని చెల్లాచెదురు చేసుకోకుండా క్యాడర్ని ముందుకు నడిపిస్తూ సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి ప్రశంసా పత్రాలు ఇస్తూ ముందుగా చెప్తున్న విధంగా ఈ సభ్యత్వ నమోదులో ప్రతి వార్డు వార్డు, ప్రతి ఇంటికి, ప్రతి కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త తిరుపతిలో తిరగడం జరిగింది. జరిగి ఎక్కువ సభ్యతలు ఈ తిరుపతిలో జరిగాయి. ఎందుకంటే ఈ తిరుపతి మొదటి నుంచి మహానుభావుడు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి ఈ తిరుపతి తెలుగుదేశం గట్టిగా ఉంది కాబట్టి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం బాగా.
ఇది ప్రధానంగా తిరుపతి నాయకుల్లో ఉత్సాహం నింపుతూ తాను అండగా నిలబడతాను, తిరుపతి అభివృద్ధికి అన్ని విధాల తోడ్పాటును అందిస్తామని చెప్పేసి కార్యకర్తలకి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు లోకేష్.